జై శ్రీరామ్. Geetha Murthy talks స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను మీకు సేమియా పాయసాన్ని చూపిస్తున్నాను. నెయ్యి వేసుకున్నాను, మంచి నెయ్యి. దీంట్లో డ్రై ఫ్రూట్స్, సేమియా. ఈ సేమియా అన్నది చేత్తో చేసినవి. చేతో చేత్తో చేసిన దాంట్లో మైదా పిండి ఉండదు, చాలా రుచికరంగా ఉంటుంది. మీకు మార్కెట్లో కొన్ని ఏరియాలో మాత్రమే ఇది చేత్తో చేసిన సేవలు దొరుకుతాయి. దీన్ని సేవలు, సేమియా రెండు అంటారు. అందుకని ఈ చేత్తో చేసిన సేవలు చాలా సన్నగా ఉంటాయి, చాలా బాగుంటాయి, రుచికరంగా ఉంటాయి. గోధుమ పిండితో చేస్తారు ఇది పక్కా. ఇక్కడ నేను పాలని మరగబెడుతున్నాను. చాలా సేపటి నుంచి మరుగుతున్నాయి. కొంచెం గోధుమ రంగు వచ్చేంత వరకు దీన్ని మరగనిచ్చి దీంట్లో ఈ మరుగుతున్న పాలలో ఈ సేమియా మిశ్రమాన్ని పూర్తిగా దాంట్లో వేసుకున్నట్టయితే బాగుంటుంది. పాలని ముందే మరగబెట్టేసి ఉంచాలి. మరగబెట్టినట్టయితే కనుక పాలల్లోనే చేసుకున్నట్టయితే రుచిగా ఉంటుంది. సో ముందే మరిగినట్టయితే దాంట్లో ఉన్న నీటి తేమ అంతా కూడా పోతుంది. ఇప్పుడు ఉడకనివ్వాలి. ఎప్పుడైనా కూడా పాలు ఈ సేమియా వేసిన తర్వాత కొంతసేపటి వరకు మరగనివ్వాలి. కొంచెం మరిగిన తర్వాతనే చక్కెర వేయాలి. లేకపోయినట్టయితే వెంటనే చక్కెర వేసినట్టయితే సేమియా పాలు ఇరిగిపోయి పాడైపోతుంది. అందుకని ఇది మరుగుతుండాలి, ఉడకాలి కొంతసేపు. ఉడికిన తర్వాత అప్పుడు చక్కెర వేసి మళ్ళీ ఉడకనిస్తే సేమియా పాడవదు, సేమియా పాయసం రుచికరంగా ఉంటుంది. దీంట్లో ఇలాచీ దంచేసేసినాను. ఈ ఇలాచీని కూడా ఇలాగే వేసి పెట్టాను నేను, దంచి దాంతో సమానంగా వేసాను, ఎందుకంటే దాని ఫ్లేవర్ అంతా కూడా దానికి వస్తుందని చెప్పేసి. ఇది కొంతసేపు ఉడికితే సరిపోతుంది. దీంట్లో చక్కెర వేసుకోవాలి. చూడండి, మంచిగా ఉడుకుతుంది ఇప్పుడు. ఇది ఎందుకు వేయించాల్సి వచ్చింది అని అంటే, మనం వేయించుకోవడం వల్ల ఈ సేమియా అన్నది అతుక్కోకుండా ముద్దలాగా తయారవ్వకుండా ఉంటుంది, మళ్ళీ రుచిగా ఉంటుంది. అందుకని ఇది వేయించుకోవాలి. కొంచెం మంచిగా వేసి వేయిస్తే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మంచి ఉడుకుతుంది. ఈ టైంలో నేను చక్కెర వేస్తున్నాను, సరిపడా చక్కెర వేసేసుకుని ఇది కూడా ఉడికిన తర్వాత కొంతసేపటికి దించిస్తే సరిపోతుంది. చాలామంది సేమియాని, పచ్చి సేమియాని వేయించకుండా పాయసం చేస్తుంటారు. అలా పాలు మరిగించి ఇలా వేయించుకొని చేసుకున్న సేమియా చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది. మళ్ళీ ఒకవేళ పాలు దానికి మొత్తం ఇంకిపోయినా కూడా ఊరికే తిన్నా కూడా బాగుంటుంది. అది మీరు ఒకసారి ట్రై చేసి చూస్తారని నేను అనుకుంటున్నాను. చూడండి, సేమియా పాయసం రెడీ. ఎక్కడ కూడా అతుక్కోకుండా చాలా కలర్ఫుల్గా ఉంది చూడండి.